బారు వద్దు, స్థలాల వద్ద బారు వద్దు, దేవస్థానాల వద్ద బారు వద్దు, హాస్పిటల్స్ వద్ద బారు వద్దు, నిత్యం రద్దీతో తిరిగే కలుగోలమ్మ గుడి వీధి వద్ద బారు వద్దు, నిత్యం గుడికి వెళ్ళే వచ్చే ఆడవాళ్ళని ఇబ్బంది పెట్టవద్దు.
ఇంటికి ప్రహరీ గోడ వెనకాలే అండి. మాకు అన్ని బాటిల్స్ అన్ని ఇసిరేస్తున్నారు. మా ఇంట్లో చాలా రచ్చ చేస్తున్నారండి. వాళ్ళు మనుషులు పైన కనిపించడము, మేము ఫ్యామిలీ ఉండే వాళ్ళు ఎలా ఉండాలండి ఇక్కడ? ఇలా బార్ పెట్టొద్దంటే మళ్ళీ ఇట్లా పర్మిషన్ ఇచ్చి ఇలా పెట్టడం చాలా అన్యాయం అండి ఇది. అది కొత్తగా పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళందరూ గ్రామ దేవత గుడి కుంకుమ పూజకి వస్తూ ఉంటారు. వీళ్ళందరూ తాగేసి ఇలా ఇక్కడ రచ్చ చేసి ఇలా పడిపోయి చెడ్డ పనులన్నీ చేసి ఇలా అంతా రచ్చ చేస్తూ ఉంటే మేము వల్ల కాదండి. మేము ఇలాంటివన్నీ సహించలేము. ఇది చాలా అన్యాయం అండి ఇక్కడ పర్మిషన్ ఇవ్వడము. అందరూ మా బాధలు మేము చెప్పుకోవడానికి వచ్చాము. దయచేసి మీరు ఇది గ్రహించి దీన్ని రద్దు చేయాలి ఎమ్మెల్యే గారు. మీకు ఇది విన్నవించుకుంటున్నాను.
ఇక్కడ బార్ పెడదాం అనుకుంటున్నారంట, కానీ ఇక్కడ హాస్పిటల్, గుడి అన్నీ ఉన్నాయి, స్కూల్స్ ఉన్నాయి. ఇబ్బందిగా ఉంటుంది కదా లేడీస్ తిరగాలన్నా చేయాలన్నా. వద్దసలు పెట్టకుండా ఉంటే మంచిదని కోరుకుంటున్నాను కమిషనర్ గారిని, ఎమ్మెల్యే గారిని, అందరినీ కూడా. Thank you very much.
నా ఇంట్లోనే ఉంటున్నాను. మాది బొటిక్, టైలరింగ్, మొత్తం లేడీస్ వచ్చేది, బ్యూటీ పార్లర్. పక్కన వచ్చేసి వెనక చిల్డ్రన్స్ హాస్పిటల్ ఉంది. ఇటు సైడ్ ఒక గుడి ఉంది, ఇటు సైడ్ ఒక టెంపుల్ ఉంది, వెనక గూగుల్ కిడ్స్ స్కూల్ ఉంది. మాకు అసలు ఇక్కడ ఆ గొంతులో అంతా మేము కొన్ని చెప్పుకోలేము. తాగేసి మా ఇళ్ల ముందు బాటిల్స్ పగలగొట్టడము, ఆ కెమెరాలు పగలగొట్టడము, లైట్లు పగలగొట్టడము, ఇంతకు ముందంతా మేము ఫేస్ చేసాము అవి. మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ అంటే కష్టమైపోతుంది మాకు. మీరు కొంచెం ఆలోచించాలి. పిల్లలు తిరిగే స్కూల్ నలంద స్కూల్ ఉంది ఇక్కడ. పిల్లలు తల్లిదండ్రులు తీసుకెళ్తుంటారు, తీసుకొస్తుంటారు. Municipal school, 8th ward school ఉంది ఇక్కడ. పిల్లలు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, అన్నిటికీ ఇబ్బంది అయిపోతుందండి మాకు. కాబట్టి మాకు ఇక్కడ ఇంటి పక్కన బార్ మాకు అవసరం లేదు.
బార్ షాప్ పక్కనే మా షాపు, ఇల్లు. ఇటు పక్క అందరూ కస్టమర్స్ వస్తుంటారు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, టెంపుల్కి వెళ్ళే వాళ్ళు, హాస్పిటల్స్కి వెళ్ళే వాళ్ళు. మాకు ఇదంతా బాగా సెంటరు. ఈ తాగి మా షాప్ ముందు పడిపోయి రచ్చరచ్చ చేసి వచ్చే లేడీస్ కూడా వాళ్ళు ఇలా ఉంటే బజార్ రావటం కూడా కష్టంగా ఉంటుంది. లేడీస్ మెళ్ళల్లో నగలైనా పీక్కపోతారు తాగి ఏదో ఒకటి వాళ్ళు అలా మత్తులో ఉండి. మాకు ఈ విధంగా ఉంటే కష్టంగా ఉంటుంది. ఎమ్మెల్యే మాది steel shop, kitchen ware item. Ladies customers కూడా ఎక్కువ మంది వస్తుంటారు. మా స్టాఫ్ కూడా అందరు లేడీసే. ఎక్కువ శాతం మా షాప్ ముందు లైట్లు పగలగొట్టడం, కెమెరాలు తీసేయటం, చాలా రచ్చరచ్చ చేసి తెల్లారి ఉదయం మా షాప్ ముందు మెట్ల మీదే పడి నిద్రపోయి రచ్చ చేసి ఉంటారు సార్. మా కస్టమర్లకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. రోజు షాప్ ముందు మా స్టాఫ్ కడిగించుకోవాలి, వామిటింగ్స్ చేసుకోవటం ఇంకా చాలా చేస్తుంటారు. అదంతా క్లీనింగ్ చేసుకోవాలంటే మాకు రోజు ఇబ్బంది అయిపోతుంది. మాకు స్టాఫ్ మా షాప్లో చేరాలన్నా కూడా ఆలోచిస్తారు. ఇటు పక్క అంతా లేడీస్ ఈ బజార్ వైపు రావాలంటే మా షాప్ మీదుగానే వెళ్ళాలి. అందరికీ ఇబ్బందిగా ఉంటుంది. స్కూల్ వ్యాన్లు కూడా మా షాప్ ముందే ఆగుతాయి రోజు ఉదయం పూట. పిల్లలందరూ వ్యాన్ ఇక్కడే ఎక్కుతారు. అలా అన్నిటికీ అన్ని అవసరాలకి ఇక్కడ ఇబ్బందిగా ఉంది షాపు. మీరు దయచేసి ఎమ్మెల్యే గారు కలుగజేసుకొని ఈ షాప్ ఇక్కడ లేకుండా చెయ్యండి సార్.